గొర్రెల పథకం వల్ల ఎవరికి లాభం? ప్రభుత్వానికా, యాదవులకా, లేక అవినీతి అధికారులకా? ఖమ్మం ప్రజలను గొర్రెలను చేసిన ఆ తోడళ్ళెక్కడ? అక్రమాలు జరగకుండా చూసే అధికారులు ఏం చేశారు? చూస్తూ ఉన్నారా? గొర్రెల పంపకంలో అన్నీ తానే అయి చేసే ఆ అధికారులు ఎవరు? గొర్రెల కొనుగోలులో వినపడ్డ ఆ రాజులు ఎవరు? ఆంధ్రాకు తెలంగాణకు ఉన్న లింకులేమిటి?
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా గొర్రెల స్కామ్ ప్రకంపనలు సృష్టిస్తోంది. లబ్ధిదారులకు అంతో ఇంతో ఇస్తామని మభ్యపెట్టి సంతకాలు తీసుకుని ఫోటోలు తీసి గొర్రెలు లేకుండానే యూనిట్ల డబ్బులు కొల్లగొడుతున్నట్లు తెలుస్తోంది. ఇదే తరహాలో ఖమ్మం జిల్లాలో గొర్రెల కొనుగోలు మాల్ జరిగినట్లు తెలుస్తోంది. గొర్రెలు ఎన్నిచ్చారు, ఎన్ని ఉన్నాయనేది ప్రశ్నార్థకంగా మారింది. మొత్తం లబ్ధిదారుల దగ్గర ఉన్న గొర్రెలు ఇరవై శాతం మాత్రమే ఉన్నాయని, ఎనభై శాతం బోగస్ అని యాదవ సంఘాలు ఆరోపిస్తున్నాయి. గొర్రెల స్కాంపై సీబీఐ ఎంక్వైరీ చేయించాలని వారు కోరుతున్నారు. గత పాలకులు ప్రవేశపెట్టిన పథకాలు ప్రజల కంటే దళార్లకు, అవినీతి అధికారులకే ఎక్కువగా ఉపయోగపడ్డాయని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గత ఎన్నికల ముందు కేసీఆర్ ప్రవేశపెట్టిన గొల్ల కురుమల గొర్రెల పంపకం చాలా ప్రాచుర్యంలో ఉంది. మొదటిసారి పథకం ప్రవేశపెట్టి అధికారం చేజిక్కించుకున్నారు. పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి ఒక్క గొల్ల కురుమకు గొర్రెలు అందించి వారి ఆర్థికాభివృద్ధికి తోడ్పడాలనేది దీని ముఖ్య ఉద్దేశం. ఈ పథకం ద్వారా ఒక్కో లబ్ధిదారునికి ఇరవై ఒక్క గొర్రెలు ఇస్తారు. మరి ఇది మంచి పథకమే కదా అని అనుకోవచ్చు. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది.
డెబ్బై శాతం సబ్సిడీతోటి గొర్రెలు ఇస్తామని చెప్పి చెప్పారు. మొదటి విడతలో సగం మందికి ఇచ్చారు. ఇంకా పదహారు వేల మంది పైచిలకు ఖమ్మం జిల్లాలో ఇవ్వాల్సి ఉంది. అందుకని చెప్పి జిల్లా అధికారులు కుర్మ సంఘ యాదవ కుర్మ సంఘాలని సమావేశాలు ఏర్పాటు చేసి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా జిల్లా వైద్య శాఖ అధికారి జేడీ గారి ఆధ్వర్యంలో సమావేశాలు ఏర్పాటు చేసి అందరినీ డీడీలు కట్టాలని చెప్పేసి, లాస్ట్ డేట్లు ఉన్నాయి మీరు కట్టకపోతే గొర్రెలు రావని చెప్పేసి భయం పెట్టి మా కుర్మ యాదవుల దగ్గర నుంచి వాళ్ళు అప్పులు తెప్పించి డీడీలు కట్టించినటువంటి పరిస్థితి ఉంది. దాదాపు రెండు సంవత్సరాలు పైచీలకు అవుతున్న గొర్రెల ఊసులేదు.
అసలు రాష్ట్రం మొత్తం ఈ పథకానికి ఎన్ని గొర్రెలు కావాలి అనే అవగాహన లేకపోవడం, ఎలాగైనా ప్రజల ఓట్లు సాధించాలి అనేదే లక్ష్యం. అదే అవినీతి అధికారులకు, దళార్లకు వరంగా మారింది. అయితే గొర్రెలను ఇతర రాష్ట్రాల నుండి కొనాలనే నిబంధనలు విధించి పద్దెనిమిది ఏళ్లు నిండిన గొల్ల కురుమకు ఎవరికైనా ఇవ్వొచ్చు అని ప్రభుత్వం భావించింది. కానీ ఇందులోని లోపాలను గుర్తించడంలో విఫలమైంది. దీన్ని ఆసరాగా తీసుకుని సొమ్ము చేసుకోవాలని గొర్రెలు కొనుగోలు కోసం అధికారులే దళారీ వ్యవస్థను సృష్టించారు. అంతేకాకుండా వారి ద్వారా కొనుగోలు చేయడం, నాలుగు రాళ్లు వెనకేయడం, ఆ తర్వాత అవే గొర్రెలు మళ్లీ వాళ్లే తీసుకోవడం. మొదట ఈ తతంగమంతా కమిషన్ పద్ధతిలో జరిగింది. కానీ ఆ తర్వాత ఇంకో అడుగు ముందుకేశారు ఈ అక్రమార్కులు.
మేము వడ్డీలకి తీసుకొని వచ్చి ఆ వడ్డీలు కట్టలేక ఇబ్బందులు పడుతున్నాం. ఈ రోజుల్లో వడ్డీలు అంటే సామాన్య విషయం కాదు. అసలు కాడికి ఎక్కువై కూర్చున్నది. నలభై మూడు వేలు ఐదు వందలు కట్టినా కానీ మళ్ళీ నలభై వేలు వడ్డీలు అయ్యే పరిస్థితికి వచ్చినా కానీ ఆలనా పాలనా లేదు. ఈ గవర్నమెంట్ అయినా మమ్మల్ని కొంచెం దృష్టిలో పెట్టుకొని మాకు డీడీలు కట్టిన వాళ్ళకి, మిగిలిపోయిన గొల్ల కుర్మల రైతులకి సహాయం చేయవలసిందిగా ఈ గవర్నమెంట్ని కోరడం అవుతుంది.
రాష్ట్రం మొత్తం తమ చేతుల్లోకి తీసుకుని ప్రజాప్రతినిధులను, అధికారులను ప్రలోభపెట్టారు. గొర్రెలు సప్లై చేయకుండా కూడా చేశామని చూపెట్టి డబ్బులు వసూలు చేశారు దళార్లు. సైకిల్పై యాభై గొర్రెలు తెచ్చినట్టు, వాహనాలే లేని నంబర్లతో వందల గొర్రెలు తెచ్చినట్టు కాగితాలు చూపెట్టడం, దానికి అధికారులు సహకరించడంతో ప్రతిఫలంగా వారికి కొంత ధనం ముట్టజెప్పారు ఈ దళార్లు. మరి ఆ దళార్లు ఎవరు? ఆ గొర్రెల రాజులు ఎవరు? వారికి సహకరించిన అధికారులెవరు? విచారణ అధికారులు తేల్చాలని యాదవ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
ఈ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఖమ్మం జిల్లాలోనే పదకొండు వేల మంది తోటి డీడీలు కట్టించినటువంటి అధికారులు కేవలం ఎనిమిది వందల ఎనభై మందికి మాత్రమే రెండో విడతలో గొర్రెలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అట్లా ఇంకా పదహారు వేల రెండు వందల మందికి ఈ జిల్లాలో గొర్రెలు రావాలి. ఇంకా తొమ్మిది వేల ఎనిమిది వందల చిల్లర ప్రతి మనిషి నలభై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు కట్టి సుమారు రెండున్నర సంవత్సరాల పాటు ఇబ్బంది పడుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు గొర్రెలు ఏమిటి పరిస్థితి అని అడిగితే ఎవరూ సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితిలో ఉంది.
ఖమ్మం జిల్లాలో మొత్తం ముప్పై రెండు వేల మూడు వందల యూనిట్లు మంజూరయ్యాయి. మొదటి విడతగా పదహారు వేల రెండు వందల యూనిట్లు ఇచ్చారు. రెండవ విడత ఇంకా పదిహేడు వేల వంద రావాలి. అయితే ఎనిమిది వందల ఎనభై యూనిట్లు మాత్రమే ఇచ్చారు. ఇంకా మిగిలినవి పెండింగ్లో ఉంచారు అధికారులు. ఖమ్మం జిల్లాలో ఒక్కొక్కరు నలభై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు డిపాజిట్ చేస్తూ మొత్తం సుమారు పదివేల మంది కట్టారు. సమయం తక్కువ ఉంది. ప్రతి ఒక్కరికి వస్తాయని ఆశించి అప్పులు తెచ్చి మరీ కట్టారు. అది ఇప్పుడు రెండున్నర సంవత్సరాలు దాటింది. అప్పులకు వడ్డీలు పెరిగాయి. కానీ పథకం అటకెక్కిందని బాధితులు తెలుపుతున్నారు. కేసీఆర్ తమను మోసం చేశారని గొల్ల కురుమలు ఆరోపిస్తున్నారు. పేదలు అయిన యాదవుల దగ్గర డబ్బులు కట్టించుకుని ఈ పథకం పెట్టారని వాపోతున్నారు. ఏ కుల సంఘాలకు లేని విధంగా తమ దగ్గరే డబ్బులు తీసుకున్నారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మేము ఆ రోజు ఆగస్టులో మీకు వన్ మంత్లో మీకు గొర్రెల కోసం వెళ్ళి గొర్రెలు తీసుకొస్తామని చెప్పి మాకు అమౌంట్ డీడీకి వచ్చింది. ఆ రోజు మేము బంగారాన్ని తాకట్టు పెట్టి మేము గొర్రెలు గొర్రెల కోసం వెళ్ళామండి, డబ్బులు కట్టాము. కానీ నెల అయిపోయింది, ఇప్పుడు టూ ఇయర్స్ అయిపోయింది కూడా. గొర్రెలు గొర్రెలు కదా కట్టిన అమౌంట్ కూడా ఎవరు రెస్పాన్సిబిలిటీ లేదు. మేము కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగినా కానీ మాకు ఎటువంటి న్యాయం న్యాయం చేకూర్చలేదు.
ఇక ఇప్పుడు ప్రభుత్వం మారింది. ప్రస్తుత ప్రభుత్వం కేసీఆర్ సర్కార్ పాల్పడిన అవినీతిపై దర్యాప్తు మొదలుపెట్టింది. దాంతో ఆ పథకాలు ఆగాయి. కుంభకోణం బయటపడ్డంతో ఇప్పుడు లబ్ధిదారుల డిపాజిట్ తీసుకోవాలని పశుసంవర్ధక శాఖ ఎట్టకేలకు నిర్ణయం తీసుకుంది. ఒకవేళ ఈ ప్రభుత్వం పథకం అమలు చేస్తే తమ పరిస్థితి ఏంటని ఆలోచనలో పడ్డారు గొల్ల కురుమలు. మొత్తం రాష్ట్రంలో గొర్రెల పంపకంలో కొంతమంది దళార్లే టెండర్ వేయడం, అన్ని ప్రాంతాల్లో వేరే సప్లై చేయడం కూడా పలు అనుమానాలకు దారితీస్తోందని గొల్ల కురుమ నాయకులు వాపోతున్నారు.
ప్రతి యాదవ కుటుంబానికి చెందిన వాళ్ళు ఇరవై ఒక్క గొర్రెలు ఇచ్చేటువంటి పథకం ఇది.
కానీ ఇది ప్రచారం చేసినంతగా గ్రౌండ్కి వచ్చేలోపు కాలేదు. ఈ గ్రౌండ్ అయినటువంటి వేలాది కోట్లాది రూప రూపాయలు కూడా అది ఇటు రైతులకి ఉపయోగ ఇది గొల్ల కురుమలకు ఉపయోగం కాకుండా అటు పెంపకదారులకు ఉపయోగం కాకుండా మధ్యలో ఉన్న అవినీతి అధికారులు జేబులు నింపినాయి తప్ప ఇది ఆ వర్గాలకి ఏం ఉపయోగపడలేదు. ఇరవై ఒక్క గొర్రెలు ఇచ్చేవాళ్ళు, ఆ గొర్రెలు సరైనటువంటి పద్ధతిలో ట్రావెలింగ్ చేసేవాళ్ళు కాదు. అదేవిధంగా అనేక మంది జిల్లా స్థాయి పరిశోధక శాఖ వాళ్ళు, జిల్లా అధికారులు కలిసి కోట్ల రూపాయల చేతులు మార్చుకున్నారు తప్ప ఇది సామాన్యులకి ఏమి ఉపయోగం లేదు.
అయితే మండలంలో ఉన్న నాయకులు కురుమలకు కావాల్సిన గొర్రెలు కొనడానికి వెళ్లారు. మేము చెప్పిన దగ్గరే మీరు కొనాలని అక్కడ రామరాజు సోదరులు డాక్టర్ను బెదిరించారు. అలా కొనకపోతే మీరు ఇబ్బంది పడతారంటూ వార్నింగ్ ఇచ్చారు. అధికారులు ముఖ్యంగా ఖమ్మం, జనగాం, సూర్యాపేట జిల్లాల్లో వీరితో కుమ్మక్కైనట్టు తెలుస్తోంది. రామరాజు, కృష్ణంరాజు, పైడయ్య వీరే మొత్తం గొర్రెల సరఫరా చేసినట్లు సమాచారం. అంతేకాకుండా వారికి అధికారులు సహకరించారని వాదనలు వినిపిస్తున్నాయి.
మేము గతంలో ఫస్ట్ విడత గొర్రెల టైంలో మాకు మేము ప్రకాశం జిల్లా వెళ్ళాం, ప్రకాశం వెళ్ళాం. వెళ్ళిన టైంలో మా గొర్రెల కోసం మేము పోతే అక్కడ రామరాజు బ్రదర్స్ అనేవాళ్ళు ప్రకాశం జిల్లాలకు వచ్చేసి మా మేము డాక్టర్ గారు ఏం చేశారంటే మాకు మాకు ఇష్టం వచ్చిన గొర్రెలను మేము మీరు చూసి కొనుక్కోమని చెప్తే మేము పోయి మాకు ఇష్టం వచ్చినటువంటి గొర్రెలు మేము చూసి కొనుక్కొని తిరిగి గొర్రెలు కొనుక్కుంటుంటే రామరాజు బ్రదర్స్ ఎంటర్ అయ్యి మీరు మేము చెప్పిన కాడ కొనాలని చెప్పేసి మాకు దగ్గర ఉన్నటువంటి డాక్టర్ గారిని మీ ఇష్టం వచ్చిన కాడ కొంటే ఇబ్బంది పడతారు, మేము చెబుతున్నాం అర్థం చేసుకోండి, ఎందుకు చెప్తున్నాము, మీ ఇష్టం వచ్చిన కాడ చేస్తే మాత్రం ఎలా ఉంటుందో పరిస్థితి చూడండి మీరు అని చెప్పేసి బెదిరించడం జరిగింది.
ఇదిలా ఉంటే అన్ని ప్రభుత్వ నిబంధనల ప్రకారమే అన్నీ చేశామని ఖమ్మం జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి చెబుతున్నారు. పశువులను కొనాలి అంటే తప్పకుండా దళార్ల ద్వారా మాత్రమే సాధ్యమని తెలిపారు. ఎక్కడ గొర్రెలు ఉన్నాయి, ఏ రైతులు అమ్ముతున్నారు అన్న విషయం తెలుసుకుని వారు మధ్యవర్తిగా వ్యవహరించి కొనిస్తారన్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం యూనిట్లు మంజూరు చేశామని ఆయన తెలిపారు. రెండో విడతలో కొంత జాప్యం జరిగినట్లు చెప్పుకొచ్చారు. ప్రభుత్వం మారడంతో వాళ్లు కొంత ఇబ్బంది పడ్డారని వ్యాఖ్యానించారు. ఇప్పటికైనా ప్రభుత్వం బడ్జెట్ ఇస్తే డిపాజిట్ చేసిన వారికి తిరిగి సొమ్ము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని పశుసంవర్ధక శాఖ అధికారి వెల్లడించారు.
ఇప్పటికే జిల్లాలో పదిహేను వేల ఏడు వందల యాభై మందికి మొదటి విడతలో సుమారుగా మూడున్నర లక్షల గొర్రెలను అందించడం జరిగింది. మరి వాటి మీద అక్కడక్కడ కొన్ని కా ఫిర్యాదులు అందడం ద్వారా వాటి మీద మేము ఎంక్వైరీ చేసాం. ఆ ఎంక్వైరీలో తేలిన వాటి ప్రకారం ఎవరైనా తప్పు చేసినట్టు తెలిసినట్టయితే వారి మీద చర్యలు కూడా తీసుకుంటున్నాం. రెండో విడతలో కేవలం తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మంది మాత్రమే అందించాం. ఈ లోపుగా ప్రభుత్వాలు మారడం వల్ల పథకం ప్రస్తుతానికి అమలు చేయడం లేదు. రైతులు కట్టినటువంటి వారు కట్టినటువంటి బెనిఫిషరీ కంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో దాన్ని వెనక్కి తిరిగి చెల్లిస్తానికి ఏర్పాట్లు చేస్తున్నాము.
పథకంలో లోపాలు, పర్యవేక్షణ లేకపోవడం గొల్ల కురుమలకు అందాల్సిన నిధులు పక్కదారి పట్టాయి. ఇప్పటికైనా పథకాల్లో అవినీతికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని గొల్ల కురుమ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. రేవంత్ సర్కార్ తమకు వెంటనే యూనిట్లు మంజూరు చేయాలని వారు కోరుతున్నారు.